ఇప్పుడు వాళ్ళ ఐదవద్దు రమ్మన్ అంటే కాదు ఐదవద్దు రమ్మనంటే కదా అదే ఇప్పుడు పెట్టే కాడికి రమ్మనంటి కదా రాలేదు కదా అత్తన్లా ఉన్నారా గుజ్జేడున్నది ఒకసారి అన్న నా పేరు సంతోషే కాదన్నా మీ అల్లుడే కదా చనిపోయింది కనీసం మీ అల్లుడు దాన సంస్కారాలకు కూడా ఎందుకు రాలేదన్న మీరు నా కొడుకు పోయిండు గంగల చేరి అప్పుడు కూడా ఇబ్బంది పెట్టింది బాగా బాగా ఇబ్బంది పెట్టి అప్పుడు కుర్మాన్ని మావాడు ఏర్పాటు చేసిండు నాతోటి లవ్ చేసి మళ్ళా కుర్మాన్ని

అందరికి నమస్కారం నేను అన్నయ్య అని పిల్వరాదు అంటే లేదు నా ఇష్టం నేను అక్కనే వెళ్తానంటే అది చూసి అది చూసి అది చూసి ఏం వాడు కనిపెట్టిండు దుర్కైన తోటి ఓహో నేను పెళ్లి చేసుకున్నా కూడా ఇంకో మాట్లాడే అవులయరే అవులయరే తు బ ఒకసారి వాళ్ళ కన్న తల్లితో మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం అమ్మా చెప్పండి తల్లి హలో నా కొడుకు లేడు నాకు ఇక నా కొడుకు పోయిండు గంగల చేరిండు నేనంటే ప్రాణం నా కొడుకు నేనంటే ప్రాణం నా కూకే ఫోన్ చేసినోడు అది చేసాడు ఇది చేసే మూడు నెలలకు పెళ్ళయిన మూడు నెలలకు పెళ్లి చేసుకురా మీరే కలిపి కూలంలో పెళ్లి చేసిరా లేదు మేమే చేసినాం సారు మర్మరాలు అవుతుంది కదా అమ్మాయి మరి మర్మరాలు వరుస లవ్ చేసిండు కాబట్టి ఏమైనా వేసుకోవాలన్నా బాధ బాధతో పెళ్లి చేసిరా మీకు ఇష్టపూర్వకంగానే పెళ్లి చేసిరా ఇష్టం లేకుండా చేసిరా మేము అన్నం కదా మరి ఫస్ట్ ఒకళ్ళని లవ్ చేసింది కదా కురుమోని వాళ్ళు దాన్ని వేసుకుంటాను అంటున్నావు నువ్వు మరి అది ఫస్ట్ అన్నం చేసుకుంటాను అన్నది అప్పుడు ఆ కురుమోని ఉంచుకొని అన్నం కాదన్నది ఈయనని ఫస్ట్ వేసుకుంటాను అన్నదే ఈయనను ఈయనతో లవ్ లో ఉండేనా ఫస్ట్ ఈయనతోటే వాళ్ళ అన్నతో లవ్ లో ఉంది ఆ ఉన్నది ఫస్ట్ ఈయనని చేసుకుంటానని అప్పుడు కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టింది బాగా బాగా ఇబ్బంది పెట్టి అప్పుడు కురుముని మావాడ ఏర్పాటు చేసిండు ఉండు నాతో లవ్ చేసి మళ్ళీ కురుమని ఉంచుకున్నావా అని ఇంటికి తీసుకొచ్చి అక్కడనే హైదరాబాద్ లో కొట్టిండు నా కొడుకు వాళ్ళ అబ్బాయి తెలియదు వీడ ఏర్పడ చేసి నన్ను పిచ్చోని చేసి మళ్ళా కురుమని నువ్వు చేసుకుంటావని అని వీడి ఇంటికి తీసుకొచ్చి కొట్టిండు దాన్ని కొట్టినాకేమైందంటే బాగా అట్లయినా మంచిది వాళ్ళ తల్లిదాని చేసుకో నువ్వు గార్నెట్లు వేసుకుంటావు ఈ చేసుకో గార్నెట్లు వేసుకుంటే ఈనని చేసుకోమంటే లేదు లేదు నేను ఎందుకు చేసుకుంటా నేను ఇప్పుడు వేసుకోని కథావు అప్పుడు నా కొడుకు సంవత్సరం దాకా మనిషి కాలే వీడు దాని గురించి నా ఇంటికి వచ్చింది నెల రోజులు ఉన్నది వీని గురించి నెల ఉన్నది నా ఇంటికాడ వీని గురించి వీడు పిచ్చాడు ఆయుండు అది చేసుకోని అన్నమా అట్లా ఇట్లా వీడు మంచిగా అయిండు ఆడికి అమ్మాయిని లవ్ చేసిండు నా కొడుకు లవ్ చేసిండు తీసుకొచ్చిండు తీసుకొచ్చినా కూడా మేము పోలీస్ స్టేషన్ తీసుకుపోయినాం తీసుకుపోయినా కూడా వాళ్ళ అబ్బాయికి కూడా ఫోన్ చేసినాం మరి మీ బిడ్డకి ఇట్లా వచ్చింది మా కొడుకు లవ్ చేసిండు కదా వచ్చింది అని అన్నాం అంటే వాళ్ళు అన్నారు కదా మా సర్పంచ్ ఫోన్ చేసిండు చేసిన వాళ్ళు వాళ్ళు అన్నారు కదా అన్న మాకు ఏ కేసులు వద్దు మేము తీసుకపోము ఆమె ఇష్టమే వచ్చింది ఆయన తోటి వచ్చిన ఆన్నే బతికిన ఆయే అది ఎక్కడ నన్ను ఉండని మాకు అవసరం లేదు అని వాళ్ళు చెప్పేశారు చెప్పేసిన వాళ్ళు మా ఊరి సర్పంచ్ అన్నాడు కదా మరి ఇప్పుడు మీరు కాదంట మరి తర్వాత అయితే కేసు పెట్టారు కదా పిల్లగాని మీద అని అన్నారు మళ్ళీ కేసులు పెట్టారు కదా మరి వాళ్ళు అయితే చెప్పిండు మీకు మీరు అత్తలేరు కదా అని అన్నవాళ్ళు సరే మేము కేసు పెట్టాం ఏది పెట్టాము అన్న వాళ్ళే సరే అని కథ సర్పంచ్ ఏంటి అన్నాడు కదా తీసుకపోయి పెళ్లి చేసుకోరు మీ బిడ్డ అనుకోని అని అన్నాడు అన్నవాళ్ళు సరే నాకు బిడ్డ లేని నా బిడ్డ నా బిడ్డతో సమానం అని తీసుకొచ్చినాం తీసుకొచ్చిన నాలుగు నెలలు ఉంచినాం నాలుగు నెలలు ఉంచుకున్నాం ఇంట్లోనే పెళ్లి కాకుండా ఉంచుకున్నాక కథమో నాలుగు నెలలు ఉంచుకున్నాం అంటే వచ్చినాక వారం రోజులకి బట్టలు తెచ్చుకోలేదు ఒకటే డ్రెస్ మీద వచ్చింది ఒక డ్రెస్ మీద వచ్చిన వాళ్ళే మరికి ఇట్లా సంగతి బట్టలేవు కదా అన్న వాళ్ళు ఇలా ప్రవర్తన ఎట్లుంటది అని మేమేం చేసినాం వాళ్ళని రమ్మన్నాం రమ్మన్న వాళ్ళకి కదా మేము బట్టలు పట్టుకొని వచ్చిండ్రు బట్టలు పట్టుకొని వచ్చి నేను భయపడ్డా నా కొడుకు భయపడ్డా అయ్యో అయ్యో పోతే దబ్బన కొడతారా తిడతారా అని మేము రైలు గేట్ కానీ నా కొడుకుని పట్టుకొని నేను దిగిన నా భర్త ధైర్యం కొద్ది పోయిండు వాళ్ళ దగ్గరకు పోయిండు ఎందుకు భయం రాయంటారు దాని పక్క పొంట ఉంచుకుంటారు కొట్టి చంపుతారు ఆయన అదే చెప్పాలి ఫస్ట్ ఆయన అన్న వాళ్ళు అంటే నేను రోతదాన్ని అన్నది అది నేను రోతదాన్ని కోడలు సాదుకున్నానా ఎవరన్నారు రోతదాన్ని ఇప్పుడు చేసుకున్నా చిన్న కోడలు చిన్న కోడలు నన్ను రోతదాని అన్నది ఇప్పుడు పెళ్లి మీకు సరే ఫస్ట్ నీ పెద్ద కొడుకుని లవ్ చేసింది తర్వాత ఒక కురుమాయన లవ్ చేసింది తర్వాత ఇంకొక అబ్బాయిని లవ్ చేసింది ఇవన్నీ మీకు తెలుసు మీకు అన్ని తెలిసినా కానీ మళ్ళీ మీ చిన్న కొడుకు నీ పెద్ద కొడుకుని లవ్ చేసిన అమ్మాయి మల్లని చిన్న కొడుకు నూడలు లవ్ చేసినా అన్నం కదా వచ్చి పోతన్నానుడు అంటే ఏంది అంత ఏంది అమ్మ యాసలు అంటే తెలువదా రాజుకు తెలియదా మా అన్నని లవ్ చేస్తుంది తెలుసు ఈ విషయం రాజుకు తెలుసు అన్నీ తెలుసు రాజుకు తెలుసుండి నేను అన్న మరి అన్నని ఇట్లా చేసింది మళ్ళా నిన్ను కూడా చేసి చేసి మల్ల నిన్ను పిచ్చోని చేస్తావు కదా కొడుక నువ్వు దాన్ని లవ్ చేసినా అంటావు నువ్వు వేరే దాన్ని తీసుకచుకున్న మంచిదే కదా అని అన్న మరి ఇట్లా అయింది కదా కొడుకా అన్న వాళ్ళ అన్నాడు కదా అమ్మ అది దునియా మంది బయటతో మన తోటి పోతాళమ్మా నా దగ్గరకు వచ్చిన నేను చెప్పినా మాట వినుకుంటా నా దగ్గర ఉంటే చాలు నాకు ఇష్టం అమ్మా మీరు నాకు అడ్డు రావద్దు అని అన్నాడు అన్నమ సరే నీకు ఇష్టం కదా నేనేం చెప్తాం నీకు అన్ని తెలుసా కొడు చేసుకున్నాడు చేసుకున్నాడు ఎట్లా ఎట్లా అక్క సొంత సొంత నా తోడబుట్టిన అక్క బిడ్డ బిడ్డ బిడ్డే బిడ్డ బిడ్డే అది ఇప్పుడు ఒప్పుకొని పెళ్లి చేసుకోవడానికి కూడా అది ఒప్పుకోరు కదా కులం ఒప్పుకోదు కదా మీరు ఒప్పుకున్న ఒప్పుకున్నాం నాకు కోడలు అయితే ఆయనకు వరుస అయితే మా ఆయనకు చెల్లె బిడ్డ అయితే నాకేమో మోగళ్ళ వరుస పట్టి నా వర్సలే మోగళ్ళ వరస పట్టి చేసినాం అన్నట్టు మీ ఇప్పుడు మీ అక్క బిడ్డని ఎవరికైతే మీరు ఇచ్చిరో అక్కడ నుంచి వరుస వరుస అయింది వరుస అయితే అయితే ఆయన వాళ్ళ కథం పోలీస్ స్టేషన్ లో పెట్టింది పోలీస్ స్టేషన్ లో పెట్టినాక పెళ్లి అయింది పెళ్లి అయినప్పుడు అయితే అందరూ అమ్మా కట్నం ఆడగదు అన్న కొడుకు వాళ్ళు మొన్ననే వాళ్ళ పెళ్లి చేసిర్రు మీరు కట్నం ఆడిగితే మీరు రాకుండా అన్నాడు కొడుకు కట్నం అడిగితే రాకుండా వాళ్ళ దగ్గర పైసలు లేవు మేమే బతుంది ముందు మీతో మాట్లాడదా అమ్మాయి ఫోనే మాట్లాడే అసలు ఫోనే మాట్లాడేది మాతో ఫోనే మాట్లాడేది అది మొన్న ఒక్క రోజు ఏమైంది అడిగి ఇప్పుడు పరిమళ మేము పని మాట్లాడినామా ఇక వాళ్ళు అయ్యే ఫోన్ చేస్తు ఊకే ఊకే ఫోన్ చేసుడే నాగారం వాళ్ళది నాగారం అయితే అక్కడ పోయి ఉంటారు అది గింతున్నప్పుడు నా కొడుకు లవ్ చేసిన కాల్చి అక్కడ ఉంటారు పోయి అక్కడనే ఉంటారు బస్ చింతల బస్తి రెంట్ కే ఉంటారు ఓకే ఇప్పుడు మరి అమ్మా నువ్వు వాడికి నీ కొడుకు చనిపోయింది నీకు తెలిసినప్పుడు మా హాస్పిటల్ దగ్గర మీ కోడల వచ్చి మాట్లాడడం గానీ మీ ఆరాలు వచ్చి మాట్లాడడం గానీ ఏమైనా జరిగిందా నేను ఓడితోటి జామీన వాడచ్చి ఏడిసింది ఎవరు ఇది మా కోడలు అనేది ఏడిసింది కానీ నేను ఏడవాలి పోయినా నేను కదా వాడు నేను ఎందుకు ఏడుతా నాకేం పని ఆయన ఆయనతో మొన్న దేవుళ్ళకు చేసుకుంటే వచ్చింది దేవుళ్ళకు పెడతాం ఆయన వచ్చిన ఇక పోదాం పోదాం ఇక పోదాం నేనున్నాను కదా ఇప్పుడు ఎందుకు పోతావే ఇవాళ ఆదివారం అయినా రేపు పోదు రమ్మన్న వాళ్ళే సాయంత్రమే బట్టలు వస్తుందని బొంతలు వేసుకుంటే బొంతలు పట్టుకొని పోతాయి వేసుకుంటే బట్టలు పట్టుకొని పోయిన వాళ్ళు నా కొడుకు అన్నాడు కదా ఇప్పుడు బట్టలు పెడితే నువ్వు రాత్రి ఏం వేసుకుంటావు అని ఆయన తాల్కానుకోడు హరిశిండు నా ఇంటికి అయితే నువ్వు నన్ను తుర్తుంటవు పోదాం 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 ఆయన అంటావు చూస్తాను అత్తే పోదాం పోదాం అంటావు లంజానికి అతం కోపం అద్దు కొడుక సప్పుడే కుండ్రానే అంటే గట్లనే ఉంటది ఉండు అని సప్పుడే కుంటది రాని అన్న అంటే ఇంత లేదు ఇక ముఖం మార్చుకొని ఇంట్లో కూర్చున్నది సెల్ పట్టుకొని కూర్చున్నది వాళ్ళకి ఫోన్ చేస్తుంది నీ కొడుకుని ఎందుకు అంటే అని మీరు అంటున్నారు కదా ఎందుకు ఇంకొకరితో సంబంధం ఉండి చంపింది అనుకుంటున్నారా లేదంటే ఈ కారణం ఏంటి అయితే ఒక రోజు ఏమన్నాడు మొన్న ఒక్క రోజు వచ్చినప్పుడు అన్నాడు అమ్మ నీకెందు నేను అన్న కదా సాడుకు పిలుచుకొని అన్నా కొడుకు నీకు ఎందుకు ఇంత కోపం వస్తుంది నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నవి నువ్వు ఊకు దాని మీద చెయ్యి ఎందుకు ఎత్తాను కొడుకు లేదన్నుంటే మందికి చెప్పుకో చేసుకో నీకేమన్నా కడుపులు ఏమన్నా ఉన్నదారా నువ్వు ఇంత మంచిగా మాతో తిరిగినా కూడా పెళ్లి చేసుకున్నావు నువ్వు ఎందుకు ఇట్లా అంటే అమ్మ నేను అది మారుతుంది అనుకున్నా కానీ మళ్ళీ కురుమన్ తోటి మాట్లాడింది పెళ్లి అయినాక కురుము మాట్లాడింది అమ్మా అందుకే నాకు పౌరుషం అన్నది ఆగుతలేదు నేను ఇక్కడ కరీంనాలునే నేను ఇక్కడ ఉండను ఇక్క మాట నాకు మొన్న పెళ్లి అయినాక కూడా మళ్ళీ పెళ్లి కాక ముందు ఎవరెవరితో రిలేషన్ పెట్టిన వాళ్ళు అట్లా నేను మార్చుకుంటాను వాళ్ళు నా వల్ల అయితే లేదని అల్కా మొత్తం ఆడు మాగం చేసుకున్నాడు అమ్మా నీ కొడుకు ఇంకా లేడు నీ కొడుకు చెప్పేయండి అన్నప్పుడు ఏంటి నీ బాధ నా కొడుకు లేడు గాని దాని శిక్ష పడాలి దానికి దాని చిన్నవా దాని చిన్నవా పోలీస్ స్టేషన్ లో పెట్టినప్పుడు వచ్చింది బిడ్డ అని కొట్టినాక నా కొడుకు కొడుకు రావద్దా నేను కారణం వాళ్ళే అన్నా దాని చిన్నవా జైతాలను ఉంటది చిన్నవా అనేది చిన్నవా చిన్న అయినా నా కొడుకు చచ్చిపోయిండు సువర్ణి సువర్ణి కనుకడు ఉంటారు సువర్ణి కనకాడు వీళ్ళు ఏమన్నా బిడ్డను కొట్టిండి అని అచ్చి పోలీస్ స్టేషన్ లో పోయి తిరిగి బిడ్డను పట్టుకొని నా కొడుకుని అక్కడ గొడ్డ పండేసుకొని ఎడతానా మరి నా కొడుకునే చిన్నవా కొడుకే కదా నీకు సొంత మరి నువ్వు వచ్చి నువ్వు రావా నువ్వు వచ్చి మాట్లాడవా ఎవరు ఎవరు రాలేదు రాలేదు ఆమె ఉంటది మరి మీరు వీడికి దాన సంస్కారాలు చేసేటప్పుడు గాజులు వాళ్ళ గొట్టుడు అది ఇది ఉంటది మరి మరి నీ కోడలు రాలేదు దీన్ని ఏ విధంగా చూడవచ్చు రమ్మన్ మీద అనలేదా మీద ఉన్నది అయితే ఇంకో ఉండే ఇవతా మళ్ళీ ఇంకో చేసుకుంటా ఎట్లది సార్ ఎట్లా నువ్వు అంత ఇష్టంగా పెళ్లి చేసుకున్నావు నీ భర్త కొరకు నేను నా రాజు నాకు కావాలని మమ్మల్ని చూడ నువ్వు నా రాజు నాకు కావాలి నా రాజులేని నేను బతుకని నువ్వు అన్నావు అన్నప్పుడు కనీసానికి నా భర్త తోటి నేను ఇష్టపడి పానం తీసినా మంచిదే కోపంగా నేను పోతాను నువ్వు రావచ్చు కదా కనీసానికి నువ్వు ఉండకున్నా కూడా నా కొడుకు బొంద మీద మట్టి వెళ్ళిపోయినా పోవచ్చు కదా అంటే వాళ్ళు ఈ డౌట్ లో ఉన్నారనుకోవచ్చు మేము చంపినామని తెలుస్తారేమో తెలిస్తే మమ్మల్ని వాళ్ళకి సారు ఇప్పుడు నా కొడుకులు పెట్టుకున్నకాశలాడే ఉండాలి మీరు తీసేది ఎక్కడ తీసుకోపోయి వాళ్ళ మధ్యలో మండలు పెట్టేది ఎక్కడిది

మేము గొడవ పెట్టినాం గొడవ పెట్టినాక అప్పుడు అక్కడ ఉన్న సెక్యూరిటీ వచ్చి పది నిమిషాల తర్వాత చూపించింది ఎట్లా అడ్జస్ట్ ఐదు నిమిషాలు కూడా చూడనియలేదు మమ్మల్ని అదంతా చూద్దామంటే మమ్మల్ని చూడనియలేదు లంచ్ కొడుకోలేదు నా అవ్వ లంచ్ నా అవ్వ లంచ్ నాకు చూసి రమ్మ మీరు పెద్దయినా నీ కొడుకు లేడు అయ్యా అందరికి నమస్కారం అందరికి నమస్కారం నేను చెప్తే అంచనా అనుకుంటున్నావా ఇప్పుడు వాళ్ళ తల్లి తండ్రి అన్నదమ్ములు చిన్నమ్మలు మామయ్యలు అత్తమ్మలు టార్చర్ చాలా టార్చర్ పెట్టిండు ఎట్లా టార్చర్ పెట్టిండు అంటే వానికి డౌట్ వచ్చింది అమ్మాయికి అదే ఆఫీస్లో పనిచేస్తుంది చిన్న కంపెనీలో చేస్తుంది అడిగిపోతే ప్రతి తోటి పేరు పెట్టి పిలుస్తాయి అనేలు అంజీ ఇట్లా పేరు పెట్టి పిలితే నా కొడుకు ఏమన్నా అంటే పేరు పెట్టి పిల్వకమ్మా అది వేరే రకం అది అర్థం వేరే పోతుంది అన్నయ్యాని అంటే లేదు నా ఇష్టం నేను అక్కనే వెళ్తానంటే అది చూసి చూసి ఏం అంటే వాడు కనిపెట్టిండు దుర్కైన తోటి మాట్లాడక కనిపెట్టి ఓహో ఈయన పెళ్లి చేసుకున్నా కూడా ఇంకో అయ్యా ఒక్క ఇంకోగా ఒక్క నిమిషం ఆగండి ఒక్క నిమిషం ఆగండి భాష ఏది మాట్లాడినా కానీ భాషలో మాట్లాడుతుంది పోని నచ్చే వరకల్లా బయటకు వెళ్ళిపోయి భాషలో మాట్లాడితే నా కొడుకు భాష రాదు అయితే నేను అట్లా ఒక రెండు మూడు సార్లు మాట్లాడగా నేను విన్నా నాకు కొంచెం భాష మొన్న ఇక్కడికి జీత వేసినాక కూడా ఫోన్ చేసాను ఫోన్ చేసినాక ఇటు పట్టుకొని వచ్చే అంటే అరే సరే సలే కే బతుకరే సీదా బాత్కొరే ఎప్పుడు మాట్లాడి కానీ భాష నా ముంగట భాషలో మాట్లాడేది నేను భాష నాకు తెలుసు నేను అప్పుడు అనుకున్నా కొడుక నా బతుకు నా కొడుకు బతుకు వేస్ట్ అయ్యి అదే అయింది కొడుక అద్దురా అంటే ఏం అంటే అది లేకపోతే నేను బతుక నేను చనిపోతాను నేను మార్చుకుంటా బాబు అన్నాడు మార్పు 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 అవి మార్పు వచ్చింది నీ కొడుక లేకుంటాయండి నా కొడుకే నాకు నాకు అన్నం పెట్టే కొడుకే నాకు లేకుంటాయండి నేనేం ఆలోచన నాకు అన్నం పెట్టే కొడుకు లేడు నాకు లేనప్పుడు నేనేం కేసు పెట్టాలి నేనేం తిరగాలి హైదరాబాదు కేసు పెడితే నేను పోవాల రావాలంటే నాకు రెండు వేలు కావాలి కష్టం చేసి బతికెట్టు నేను ప్రాంతం ఇవాళ రేపు కేసు ఉన్నదంటే నేను ఇవాళ పోవాలి ఆడికి అందాలంటే పోకపోతే నా మీద రిమాండ్ అయితే నేను లోపలికి ఏమంటున్నా పెద్ద నీ కొడుకుని ఇప్పుడు ఉరేసుకున్నాడా డౌటే ఉంది మీకు సంపేసి అనే డౌట్ అయితే మీకు ఉంది అవునా ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళకి ఇప్పుడు నీ కొడుకు ఆ సరే నా కొడుకే పోయిండు నాకెందుకు ఎందుకు నీ కొడుకు లాంటి వాళ్ళకి ఎంత మందికి ఇట్లాంటిది కాదు సరే ఇదే వ్యక్తిని ఇప్పుడు సరే మనం ఊకుంటాం నా కొడుకే పోయి నాకెందుకు ఎందుకు అనుకోండి రేపు పొద్దున ఇంకోటి బలే అని అనుకోవట్లేవా వా అవుతాను ప్రపంచమే అట్లా తయారై ప్రపంచమే తయారైందా మీ కోడలు ఎట్లా ఉండేనా కోడలు తయారు చేసింది నా కొడుకును తయారు చేసి పరిశీలి చేసి చేసారి అవులగాడు అవులా అవులా అరే అవులయ్ తు అవులయ్యారే అవులయారే తు బోక ఇట్టేది ఎస్ అవులయాయ్ అవుల కాని ఈ విధంగా తిట్టేది నే చేసినా కానీ అంటే నా కొడుకు చాలా వాడు చాలా అంటే చాలా ఒక్క మాట ఒక్క మాట అంటే కూడా నా కొడుకు పడడు నిజము నిజము అనేది ఏం లేదు నేనే ఎప్పుడల్లా ఒక్క మాట నేను అన్నాను అనుకో నా కొడుకు నాకే నా కొడుకు నా అయ్యా నన్ను ఇట్లా అన్నాడా నేను బతుకుడు అసలు ఎందుకు అని అందుకురించి నా కొడుకు కాపాడాలని ఎన్నో సార్లు పాదాల వాడి మక్కి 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 అయింది ఫస్ట్ నా పెద్ద కొడుకు మాట్లాడినా నా పెద్ద కొడుకు మాట్లాడితే చీ మాట్లాడినాం చీర కట్టించినాక కూడా నేను పోయినా అసలు నేను వేస్తా చెప్పాలంటే అనుమానం బాక్తుంది నేను జై శ్రీరామ్ నేను అటువంటి కాడికి నేను పోను సాగు కాడికి పోను సమృత కాడికి పోను అయినా నా ఇంట్లో పడుతుంది అని నేను పోయినా పోయినా నేను ఆడికి జైలుకే వెళ్ళిపోయిన నేను ఎందుకు అయిరాలి నాకు సంఘటన జరగాలి పోవాలి నేను పోలే అట్లా నాకు అనుమానం అట్లా కూడా ఏం చేసినా అది అయిపోయింది పోయినాక చేసినాక ఇంటికి వచ్చి ఒక రోజు వాళ్ళ అమ్మతో ఏమంటది అంటే అమ్మ నువ్వు ఎందుకు చేతను వాళ్ళ నువ్వు ఈ పాదం కింద పెట్టుకోవాలి గిట్ల గిట్లా గిట్ల అన్నది ఈ పాదం కింద పెట్టుకోవాలి అన్నది పెట్టుకున్నా సరే నా కొడుకు దూరం అయిపోయింది అనుకున్నా నేను కానీ నా కొడుకును ఎట్లా అటాక్ చేసిందో నాకే అర్థం కావాలి అటాక్ చేసిందో అర్థం కాలే మొత్తం ఆయన ఆ మైక దింపుకున్నది దింపుకున్నాక ఏంటంటే నా కొడుకుది నా మనమంది మూడు నెలల మాసం పురుడు పురుడు కొడుకుది కొడుకుది తీసుకుని వచ్చింది అయితే అప్పుడు ఏం చేసింది అంటే అది ఏమన పోయింది ఇంటికి పోయినాక మరి అలా అన్నం చేసుకుంటానండి మరి అలా మామే ఇలా అయ్యేమన్నా అంటాడా అవ్వేమన్నా అంటారా ఇలా చుట్టాలు బంధువులు ఏమన్నా అంటారా అని చెప్పి అది అటు కొద్దిగా ట్రయల్ గుంజుకునే తనకి వచ్చింది చలహాలు అనేది తీసుకుందాం అలహాలా అనేది తీసుకుందాం అని అవి వచ్చినాక గప్పుడు నా కొడుకును ఒప్పుకున్నది చిన్న కొడుకుని ఒప్పుకుందా పెద్ద కొడుకున పెద్ద చిన్న కొడుకు చిన్న కొడుకు అంటే నీ చిన్న కొడుకు అంటే పెద్దదా ఏమైపు నీ చిన్న కొడుకుని చేస్తున్నాది కాదే నేనేమంటా ఇంట్లో మీ తప్పు కూడా ఉంది కదా మీ తప్పులే మీ తప్పు కూడా ఉన్నది ఎందుకంటే మీకు దగ్గర అమ్మాయి నీ కొడుకుని చేసుకుంటాను అది ఇంకో ఉన్నది ఇంకో తుర్కాయనతో ఉన్నది కరీంనగర్ లోకి ఆయనతో సంబంధం ఉంది అన్న విషయం మీకు తెలుసు కల్లారా మీరే మీ కొడుకుని పుట్టన పెట్టుకున్న ఎందుకనకూడదు నేనే అయ్యా నా కొడుకు నేనే చేసి ఆడ చచ్చిపోయట కాపాడుకున్నా ఇట్లా అవుతాడని నాకు తెలియదు అయ్యా నేను అంటే బాపు నేను ఇష్టపడ్డా అయ్యా నేను ఏం చేస్తావ్ నేను ఇష్టపడ్డా వాయా నేను ఇష్టపడ్డా నువ్వు నువ్వు చేస్తావా చేయవ నేనేమ అనుకుంటా బిడ్డా అంటే నువ్వు చేతనే అంటే నేను నువ్వు రా లేక ఉండలేం ఏం కూల పెళ్లి చేసుకుంట అన్న చేసినా సరే పై ఇది సరే నీతో ఎప్పుడన్నా మీ కోడలు మాట్లాడేదే పెళ్లి అయిన తర్వాత సరే పెళ్లి పెళ్లి చేసిరు అదే పెళ్లికి చాలా మంది వచ్చినట్టు ఆరు నెలలు అవుతుందా పెళ్లి నీ కొడుకు పెళ్ళి పెళ్లి మూడో నెల ఆరు తారీఖు రెండు వేల ఇరవై ఐదు మూడో నెల మూడో నెల అంటే ఏడు నెలలు అవుతుంది కొడుకు పెళ్లి కరెక్ట్గా కరెక్ట్గా ఏడు నెలలు అయితే అండి ఏడు నెలలు నీ కొడుకే కనిపించకుండా పోయింది నాకు అన్నం పెట్టి నాకు మటన్ పెట్టిపోయి మనం పెట్టిపోయింది నేను ఏం చేయాలి నాకు కడుపు కోత వచ్చి చేసి ఇదొక్కటి లొల్లి అయితే అంది లొల్లి అయితే అందని అంటే లొల్లి పోయినా వచ్చిన చేసిన నా కొడుకు ఏం చేసిన అంటే బిడ్డ వాళ్ళే బిడ్డ ఆకలి బిడ్డ నేను జాదుకుంటా అంటే వినలే వదిలే వదిలేయన్నా వదిలేయ అంటే ఇంకొకరితో సంబంధం అక్రమ సంబంధం పెట్టుకొని నీ కొడుకుని వదిలేద్దాం అనుకుంది అనుకుంటున్నారా లేదంటే ఇంకోట అక్రమ సంబంధం పెట్టుకొని వదిలేసుకుందాం అనుకుంటా అన్నది టార్చర్ పెట్టుకుంటా అందులో నీ నా ఇప్పుడు ఇది ఈ సౌందర్య అనేది లేకపోతే సౌందర్య ఈ సౌందర్య లేకపోతే దాని తల్లికి అన్నమే లేదు దాన్ని భోగతానం చేసి దాన్ని కాపాడుకొని సంపాదించుకుందాం అన్న ఆలోచన ఆలోచన కదా ఉన్నది ఇది లేకపోతే దానికి భూవే లేదు అందుకే ఉండు అందుకే ఉండు విడాకలు చెప్తా విడాకలు చెప్తా విడాకలు నీ కొడుకు కూడా ఈ యూట్యూబ్ బంద్ చేసిండు బంద్ చేసి అప్పుడు మంచిగా యూట్యూబ్ చేసుకున్నటోడు మంచి ఫేమ్ ఉన్న కొడుకు బాగా పది పేరు ఉంది సెలబ్రిటీ హోదా ఉంది నీ కొడుకు ఇంత వచ్చిన తర్వాత ఈ మధ్య పెళ్లి అయినప్పటి నుంచి పాటలు తీయలే మీ కొడుకు ఈ విషయం మీకు నాకు చెప్పలే కొడుక పాటలకు ఓతలే కొడుక అంటే పోతలేను నాకు అత్తలేవు అని అన్నాడు ఎందుకు అత్తలేవురా నువ్వు అంతకు ముందు బాగానే తీసినావు కదరా ఎందుకు పోతలే అంటే నాకు ఇష్టం అనిపిస్తలేదు నేను పోతలేను అన్నాడు కానీ ఈమె కోడలు టార్చర్ పెట్టింది అంటే మీకు ఎప్పుడన్నా చెప్పే ప్రయత్నం చేసిన వాళ్ళ అమ్మ నన్ను టార్చర్ పెడుతుంది అమ్మ నాకు వీళ్ళతో బాగా టార్చర్ అవుతుంది అన్నాడు వీళ్ళతో నేను ఇల్లరిక మర్చినట్టయి మొత్తం నన్ను ఘోరంగా టార్చర్ పెడతాను అమ్మ నువ్వు కరీంనగర్ ఎందుకు పోతావు అదే అపార్ట్మెంట్ ఇక్కడ చూసుకొని ఉంటే ఏమైతుంది మేము లేమా మేము చెయ్యమా అని మీ కొడుకు జాబ్ చేసి జాబ్ చేసిండ కొద్ది రోజులు ఏమో జాబ్ చేసి అనే చేసిండు అనే పనిచేసిండు మళ్ళీ ఇంకో జాబ్ ఆ జాబ్ నచ్చు కానీ వీళ్ళ టార్చర్ చేయబట్టి ఆడు బంద్ పెట్టిండు నేను టార్చర్ అంటే ఏ విధంగా అదే షూటింగ్ లో కంటే ఈ ఫోక్ ఛానల్ ఎందుకు అంపించిండు అనుకుంటారు మీరు ఛానల్ ఎందుకు అమ్మే అంటే వాళ్ళ ప్లాన్ ఎట్లున్నదంటే ఈ నటన ఈ నటన చేయబట్టి వేరే అమ్మాయి అత్తే నా బిడ్డ జీవితం ఈయన కనెక్ట్ అయితే మీ కొడుకుకి సా కనెక్ట్ అయితే నా బిడ్డ జీవితం వేస్ట్ అవుతుంది ఈ ఛానల్ తీసేస్తే నా బిడ్డ ఎమడే ఉంటాడు అదే ఇద్దరు చేసి అది చేసి అమ్మిచ్చిండ్లు నేను మొన్న నాకు తెలిసినాక బిడ్డ ఇట్లా ఈ జైత్రి అని అంటే అంటే అయిన అమ్ముకున్నాడు మామయ్య నేనేం చెయ్యాలంటే అది కాదు బిడ్డ వాళ్ళ జీవితమే అదే ఆయ్ వాడు బురదల దిగడా నాతోటి పనికిరాడాయ నా పట్టడా ఆ రోజు పెళ్లి ఏమన్నాడు బాపు నేనైతే హైదరాబాదు హైదరాబాద్నే ఉంటా నేను ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నా కదా నేను నెలకు ఒక్క పదిహేను రోజులు నటించిన గాని లక్ష యాభై వేల రూపాయలు వస్తాయి బాపు రోజు రోజుకు పదివేలు వేసుకున్నా గానీ ఈ లక్ష యాభై వేల రూపాయలు నాయి నా భార్యకు ముప్పై వేలు లక్ష ఎనభై వేల రూపాయలు ఎనభై వేలు అయినా కానీ లక్ష రూపాయలు మేము వెనకేసుకుంటాం బాపు అని అన్నాడు అన్నాక నేనేం చేసిన అబ్బా ఇక గిట్టు ఉన్నప్పుడు నేనేం చెయ్యాలి బతకని మంచి మంచి లైఫ్ తీసుకున్నాడు మంచి లైక్ అనుకున్నా అనుకుని చేసే వరకు ఎందుకంటే ఈ లొల్లయినాక రూమ్ రెంట్ కట్టడానికి వీలు లేదు వీనికి తినడానికి తాగటానికి ఏది లేదు చేసినాక ఏం చేసిందంటే వన్ రూపీ ఇచ్చు లేదు ఇది ఈ వన్ రూపీకపోయే వరకల్ రూమ్ రెంట్ ఎట్లా వెళ్ళాలి ఈయన మీద పడుతుంది అని ఏం చేసిందంటే మరి అమ్మ ఏం సంగతి అంటే ఇవ్వ మీరు నువ్వు ఛానల్ అమ్ముకో అనుకో అమ్ముకోమన్నప్పుడు నా కొడుకు అన్నట్టు నాకు ఒక్క విషయం చెప్పే ఉంటే నేను అంత దూరం పోనీయకపోతే దీనికి టార్చర్ పెట్టింది ఇది ముఖ్యమైన పని అంటే ఇప్పుడు నీ కొడుకు చావడానికి మేజర్ కారణం ఎవరు అనుకుంటున్నారు ఆ మేజర్ కారణం తల్లి నా కొడుకు ఆగు నేను చెప్పేది వీళ్ళిద్దరు వీళ్ళు చూడు ఇది ముఖ్యమైన వీళ్ళు అయితే వీళ్ళిద్దరు వెనుక ప్రోత్సహించేది స్వర్ణి జగిత్యాలు జగిత్యాల వాళ్ళది రంగపేట రంగపేట నుండి జగిత్యాల ఉంటారు వీళ్ళందరి మీద కేసు ఎందుకు పెట్టలే నా కొడుకు బువ్వేటోడు పెట్టలేదు దయశేష్ అంతే అంటే నీ కొడుకు నీ కొడుకు కానీ నీ కొడుకు లాంటి గతి ఇంకోడికి పట్టొద్దు అని ఆలోచించలేదు రేపొద్దున ఇప్పుడు నువ్వు సప్పడేకి ఉంటేనే గప్పుడు వేసినా నన్ను ఏం చేయలేదు ఇంకొన్ని కూడా చేస్తా ఏం చేస్తారని అనుకుంటారు కదా చేస్తే అది ఆల్రెౌండ్ చేస్తే కూడా చేస్తే రెడీ అన్నది రెడీ ఉన్నది అయిపోయింది అదంతా కథ ఒకసారి మీ కోడలికి ఫోన్ చేసే ప్రయత్నం చేయి ఒకసారి ఫోన్ ఒకసారి ఇవాళ కోడలతోని మాట్లాడే ప్రయత్నం చేద్దాం మరి దా ఏదైనా సరే ఎన్ని కొట్లాటలున్నా ఏది ఉన్నా దాన సంస్కారాలకు కంపల్సరీ రావాల్సిందే పెళ్ళం అంటే గాజులు వాళ్ళకు కొడతారానా లేదంటే వీళ్ళు ఆల్రెడీ స్కెచ్ చేసిరా వీళ్ళు ఆల్రెడీ ఇప్పుడు అన్నట్టుగా వీళ్ళకైతే డౌట్లు ఉన్నాయి సంపేసిరా అని ఊరేసుకోలేదు సంపేసి అని చెప్తున్నారు వీళ్ళు అంటే ఈ వ్యక్తి గురించి ఎన్ని ఉన్నాయంటే ఎంతమంది వీళ్ళ పెద్ద కొడుకు ఫస్ట్ వీళ్ళ పెద్ద కొడుకుని లవ్ చేసింది దాని తర్వాత ఇంకో కుర్ముల్ అబ్బాయిని లవ్ చేసింది తర్వాత ఇంకో నరేష్ అన్న అబ్బాయిని చేసింది దాని తర్వాత నరేష్ అన్న అబ్బాయిని తర్వాత మళ్ళీ ఈయనని తురకాయన కూడా మళ్ళీ తర్వాత అమ్మ మీరు ఏమవుతారా అత్తమ్మ మేన చిన్నప్పటి నుండి నా దగ్గరనే ఉన్నాడు ఏ గొడవ పెట్టుకొని స్కూల్ కు పోకుండా గానీ నా దగ్గర తీసుకుపోయి సాదుకున్నా నేను ఇప్పుడు సాదుకున్నాడు నేను పెళ్లి కూడా రాలే ఎందుకమ్మా పెళ్లికి అన్నయ్య అన్నయ్య నాకు డిస్కషన్ రాలేదు మాకు ఆ పిల్ల ఇష్టం వద్దు చేసుకోవడం ఇష్టం లేదు నీ పెద్ద కొడుకు ఇద్దని అంటేనే అద్దన్నారు మీరు గొడవలు పెట్టుకున్నారు నీ పెద్ద కొడుకే చచ్చిపోయేటోడు మళ్ళీ చిన్న చేసి ఇల్లు ఎందుకు ఆగన్ చేసుకుంటాను మీరు ఇల్లు ఎందుకు ఇల్లు ఎందుకు అన్న నీ కొడు నీ పెద్ద కొడుకు ఇద్దానన్న కొడుకే ముగ్గురు ముగ్గురు బిడ్డల తండ్రి అయిడు నీ పెద్ద కొడుకు ఇద్దానన్నారు ముగ్గురు బిడ్డల తండ్రి అయిండు మళ్ళీ నీ చిన్న కొడుకు ఇచ్చుడు ఎందుకు ఈ పెద్ద అయినా మందు తాగుతా మందు తాగుతానంటే ఉరి పెట్టుకుంటానంటే ఎన్నో సార్లు మా అక్కలు మా అన్నలు మేమందరం కాపాడినా మా అల్లుండలు అయ్యో నాకు లేరు కదా మా అన్నకు మా కొడుకులు మాకు ఏదానికైనా వస్తారు నా అన్న కొడుకులు నా కొడుకులు అని వచ్చినాం ఇగో ఈ అన్న కలెక్టర్ ఆఫీసులు ఉంటాడు ఈ అన్న ఒక కొన్ని సార్లు కాపాడి అన్నయ్య ఉన్నది మాకు అని ఉన్నది అన్నయ్య కూడా వచ్చి కాళ్ళు నా పెద్ద కాళ్ళు మొక్కిండు అత్తమ్మ అయింది అయిపోయింది అంటే నేను అన్నా ఇప్పుడు చేసుకున్న మా అల్లుడు అయితే మా నా నెంబర్ ఉంటది నోటేడే మరి ఫోన్ చేసి అత్తమ్మ నేను పెళ్లి చేసుకుంటానరా అని అనలే అనలే మళ్ళా ఈ అన్నయ్య విద్యది పెళ్లి మొన్న ఐదో నెలలు వచ్చినాక ఏంద్ర సింటున్నా

అదే ఇప్పుడు ఐదోదుర్లలో కాడికి రమ్మనంటి కదా రాలేదు కదా అత్తన్లా ఉన్నారా అన్ను బుజ్జేడు ఈయన ఉన్నదంట కదా ఈయన కాదు నీ దగ్గర ఉన్నదాన్ని అన్న నా పేరు సంతోషే కాదన్న మీ అల్లుడే కదా చనిపోయింది కనీసం మీ అల్లుడు దాన సంస్కారాలకు కూడా ఎందుకు రాలేదన్నా మీరు